ప్రజలు వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టినా ఓడించి పెట్టినా వాళ్ళ బుద్ధి అయితే మారలేదు. బుద్ధి మారకుండా వాళ్ళు ఇప్పటికే రాక్షస పాలన ఏదైతే ఈ రప్ప రప్ప మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడో ఆ ముఖ్యమంత్రి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలను కూడా రప్ప రప్పగానే తయారు చేస్తున్నాడు అనేక విధాలుగా. ఇప్పుడు ఎవరైతే దాడులు చేశారో గతంలో కూడా దళితులపైన నాలుగైదు సార్లు దాడులు చేసి ఉన్నారు. ప్రతిసారి వాళ్ళకి ఏం చేస్తే చేసుకోను అంటే మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అదేవిధంగా వాళ్ళ కార్యకర్తలు కానీ ఇంకా అరాచక పాలన, రాక్షస పాలన అనేది ఏ విధంగా వీళ్ళు ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు అనేది అర్థం కావట్లేదు. ప్రజలు వీళ్ళకి బుద్ధి చెప్పినా సరే కనీసం సిగ్గు లేదు, వాళ్ళకి కనీసం సీము లేదు. అనేక విధాలుగా దళితులపైన ఇప్పుడు ఏదైతే ఇతనికి మన జనసేన కార్యకర్తని జనసేన నాయకులు అని చెప్పి ఒక టార్గెట్ గొల్లరాజుని టార్గెట్ చేసి ఆయనకి చంపేద్దామనే ప్లాన్. ఈ పక్క ఆ పక్క మొత్తం ఈ పక్క ఒక ఏడు కుట్లు, ఈ పక్క ఒక ఐదు కుట్లు పడ్డాయి ఆయనకి. అదే విధంగా పాప పావని అనే అమ్మాయిని అమ్మాయిని టార్గెట్ చేశారు. చిన్న పాప అండి. కనీసం వాళ్ళు ఏమనుకుంటున్నారో రాక్షసులా తయారయ్యారు. ఖచ్చితంగా ఎస్పీ గారు దీన్ని సుమోటోగా తీసుకొని తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. కాదంటే ఎంత గతంలో కూడా ఇలాంటివే జరిగింది. ఏ ఏ విధంగా అయినా సరే ఎవరైతే ఈ కారకులు ఉన్నారో కారకులు ఇంకా విలేజ్లోనే తిరుగుతున్నారు. అంటే వాళ్ళు కనీసం ఏ భయం లేకుండా తిరుగుతున్నారు. దీనికి ఎస్పీ గారు తక్షణమే స్పందించాలి. అదే గారు ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ స్పందించి వాళ్ళనైతే శిక్ష పడే విధంగా చేయాలని చెప్పేసి మేము బలంగా చెప్తున్నాం. ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా మేము తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి.
బావి దగ్గరికి వెళ్ళి పాపను కొట్టేశారు సార్. కొట్టేస్తే మా అననేసి లంజా అనని పడక్కన కొట్టేశారు సార్. దీని మీద కొట్టేసిన కొట్టేసిన తర్వాత ఇక్కడ ఇడకూడదు, వాళ్ళ ఏరియాను కనిపిస్తే చంపి ఏ కేసు పెట్టుకుంటాడో పెట్టుకొని ఆడికి నచ్చిన కేసు పెట్టుకొని ఎవడ పీకిందేటి లేదు, మా ఇక్కడ ఈ ఏరియాకి మళ్ళీ వచ్చావా నేను చంపేస్తామని కొట్టేసి మీదన పడిపోయి కొట్టేశారు సార్. పెద్దింటి శ్రీను సార్, పెద్దింటి అప్పలనాయుడు కొడుకు శ్రీను, పెద్దింటి పెద్దింటి లక్ష్మణనాయుడు వాళ్ళ అన్నయ్య, పెద్దింటి అసిర్ నాయుడు, పెద్దింటి అసిర్ నాయుడు, పెద్దింటి శివారెడ్డి, వీళ్ళందరూ మనిషిని బాల్ అట్లా ఆడుకున్నట్లు ఆడుకుంటారు సార్. మా అని అనేసి కొట్టేశారు సార్. ఇక్కడ ఏట్రా మళ్ళా ఇది అయిపోయింది. ఈరోజు నచ్చిన కేసు పెట్టుకొని ఎక్కడ చెప్పుకుంటూ చెప్పుకో. నా మీద గట్టు తగు సార్, గట్టు నా దాంట్లోకి వేస్తారు సార్. అది ప్రభుత్వం ఇచ్చిన భూమి సార్. ప్రభుత్వం ఇచ్చిన భూమి అయితే గట్టు నా దాంట్లోకి వేస్తారు సార్. ఆ గట్టు వేస్తారని నేను అడిగాను సార్. అడిగి సర్వేర్ని కూడా తెచ్చాను. సర్వేరు కొలుస్తుండగా అడిగాము. అడిగితే మా పాప మా గుడ్లోకి మీకు మీకు ఎక్కువ వస్తే మీకు ఇచ్చేస్తాము, మాకు కానీ మా తక్కువ అయితే మీది మాకు ఇచ్చేయండి అన్నారు. మాది తక్కువ అయింది, వాళ్ళది ఎక్కువ వచ్చింది సార్. మాది తక్కువ అయింది, ఇంకేడు సెంట్లు తక్కువ కదా, మా దాంట్లోకి మీరు వచ్చి అంటారని మా పాప వెళ్ళింది సార్. వెళ్ళి ఆ రాయి తీయబోయింది. ఆ సర్వేరు వేసిన రాయి కాదు, మా పెద్దలు వేసారు, మా పెద్దలు కాదు వేరే వాళ్ళు తెచ్చారు. వేసిన వేసిన రాళ్ళు వేసిన రాయి తీయబోయింది. తీయబోసేటప్పటికి ఈ పాపని గబుక్కుని వచ్చినాడు, గుండెల మీద చేసి గబుక్కుని గుద్దేసి తోస్తాడు. తోసిన తర్వాత వాళ్ళ శివారెడ్డి బాలాజీ తండని ఈ శివారెడ్డిను ఈ లక్ష్మణనాయుడు ఈ ఈ అశ్విన్ నాయుడు వీళ్ళందరూ కలిపి.